రాష్ట్రమంతా, రెండు రాష్ట్రాలు కాదు దేశమంతా కూడా చూశారు. తెనాలిలో ఒక దళిత యువకుల్ని ముగ్గురిని నడి రోడ్డు మీద అరికాల మీద ఎలా కొట్టారు, వాళ్ళ కాళ్ళ మీద పోలీసులు కాళ్ళు పెట్టి మరీ ఎలా కొట్టారు చూసారు. వాళ్ళు ఎన్నైనా సరే వాళ్ళు చేసిన తప్పులకైతే ఎవరు సమర్థించరు, ఎవరు కూడా సపోర్ట్ చేయరు. వాళ్ళు ఏదో గంజాయి కేసులు అంటున్నారు, ఇంకా ఏమేమో కేసులని పోలీసు వాళ్ళు అయితే చెప్తున్నారు, ఎస్పీ చెప్తున్నాడు. కానీ అది ఇంకా అది నిరూపణ అయిందో లేదో మనకి తెలియదు. ఎందుకంటే దానికి న్యాయస్థానం ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి. వాళ్ళు నిజంగా తప్పు చేస్తే న్యాయస్థానానికి అప్పచెప్తే, మీరు ప్రూఫులతో సహా అప్పచెప్తే న్యాయస్థానం వాళ్ళకి శిక్ష వేస్తుంది. ఏ శిక్ష అయినా వేయచ్చు, ఉరి శిక్ష వేయచ్చు, ఏదైనా వేస్తే దానికి ప్రతి ఒక్కరు కూడా అంగీకరిస్తారు న్యాయస్థానం ఒకసారి తీర్పు ఇచ్చిన తర్వాత. కానీ ఇక్కడ మీరే చేతుల్లోకి తీసుకొని రాజ్యాంగాన్ని పోలీసులు, అసలు మేము పోలీసులు వాళ్ళు చేసిన తప్పుకైతే ఎవరు వాళ్ళు నిజంగా తప్పు చేసి ఉంటే, ఆ యువకులు ఎవ్వరు సపోర్ట్ చేయరు, మా జగనన్న కూడా సపోర్ట్ చేయరు. కానీ మీరు చేతులేకి రాజ్యాంగం మీరు చేతులేకి తీసుకొని వాళ్ళని నడి రోడ్డు మీద అలా కొట్టడం తప్పు అనేది అందరూ కూడా మాట్లాడుతూ ఉండేది.
చేయించాలి.
సరే, ఇప్పుడు వాళ్ళకి దళిత సంఘాలు, చాలా దళిత సంఘాల నుంచి చాలా పార్టీలు కూడా వాళ్ళకి అండగా మాట్లాడడం కూడా చూసాము. అంతేకాకుండా ఇప్పుడు అదే ఏ అయితే ఎస్పీ చెప్పారో ఆ ఎస్పీ మీరు ఎవరైతే అక్కడ పోలీసులు కొట్టారో వాళ్ళ మీద ఎందుకు ఎస్పీ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం లేదు పోలీసుల మీద అంటూ కూడా మాజీ మంత్రి హర్షకుమార్ చాలా ఫైర్ అయ్యారు. ఎందుకు ఎస్పీ నువ్వు మరి అలా అంత దళితుల యువకుల మీద బహిరంగంగా థర్డ్ డిగ్రీ ఉపయోగిస్తే పోలీసులు ఎందుకు ఆ పోలీసు ఇన్స్పెక్టర్ మీద ఇన్స్పెక్టర్లు వాళ్ళని అరెస్ట్ ఎందుకు చేయలేదు, వాళ్ళ మీద ఎందుకు యాక్షన్ తీసుకోవడం లేదు అంటూ కూడా చాలా అంటే ఏ ప్రభుత్వం మీరు ఎస్సీ అంటే మీరు ఎస్సీ, బీసీ, ఎస్టీ మీరు అణిచివేయాలని చూస్తున్నారా, దళితులను అణిచివేయాలని చూస్తున్నారా అంటూ కూడా ఫైర్ అయ్యారు. మీరు ఏ పెద్దలు చెప్పితే మీరు అలా మీరు ఎవరు చెప్తే ఏ పెద్దల నుంచి మీకు అలాంటి ఆదేశాలు వస్తే మీరు అలా నడి రోడ్డు మీద థర్డ్ డిగ్రీ ఉపయోగించారో చెప్పితే ప్రజలకు కూడా బాగుంటుందంటూ కూడా హర్షకుమార్ ఫైర్ అయ్యారు. హర్షకుమార్ గారు ఏం మాట్లాడారో వినండి. నిజంగా ఆ వీడియో మనం చూసాం. ఆ వీడియో ప్రదర్శిస్తే ఇప్పుడు మనకి స్ట్రైక్ పడతాయి కాఫీ. కాబట్టి యూట్యూబ్లో చాలామంది ఆ వీడియో ఆల్రెడీ అందరూ చూశారు ఎలా కొట్టారో. అది ఏదున్నా కూడా పోలీసులు వాళ్ళ మీద అలా నడి రోడ్డు మీద కొట్టడం అనేది చాలా ప్రతి ఒక్కరు ఇప్పుడు సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళు నిజంగా వాళ్ళ మీద అలాంటి గంజాయి కేసులు ఉన్నాయి, ఇంకా ఏమేమో చెప్తున్నారు. అవి న్యాయస్థానంలో మీరు అదే వాళ్ళ న్యాయస్థానంలో పెట్టి వాళ్ళ ప్రూఫ్స్ అన్నీ ఇచ్చిండే ఈ కోర్టు ఈ పాటికి వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే ఉండేది. మరి ఎందుకు ఇలా పోలీసులు చేశారో మరి తెలీదు, కానీ అలా కొట్టడం అయితే చాలా తప్పు. వాళ్ళు నిజంగా అలాంటి గంజాయి, కానీ ఆ గంజాయి ఎవరు సప్లై చేశారు, ఎందుకు రాష్ట్రంలో గంజాయి ఎక్కువైంది అనేది కూడా ఆలోచిస్తే పోలీసులు బాగుంటుంది. వాటిని కంట్రోల్ చేయాలి, మందుని కంట్రోల్ చేయాలి, గంజాయిని కంట్రోల్ చేయాలి, అది వాటిని కంట్రోల్ చేయాలి. కంట్రోల్ అన్నీ చేసినప్పుడు ఇలాంటి యువకులు కూడా గంజాయికి అలవాటు పడుకోకుండా ఉంటారు. కాబట్టి వాళ్ళని అలా హింసించిన పోలీసుల మీద ఎందుకు ఎస్పీ యాక్షన్ తీసుకోవడం లేదు ఎందుకు అంటూ కూడా హర్షకుమార్ ఫైర్ అయ్యారు. ఏం మాట్లాడారో వినండి.
బెదిరించడం చేయడం. ఏమయ్యా ఎస్పీ, నీకు బుద్ధి ఉందా? నువ్వు ఐపీఎస్ చదువుకున్నావా? సిగ్గుందా నీకు అసలు? ఐపీఎస్ చదువుకున్నానని ఒక పోలీస్ ఆఫీసర్ కింద వచ్చావు, ఈ బానిస బతుకు బతుకుతున్నావు నువ్వు. ఎస్పీ అని నువ్వు నిజంగా చదువు, ఐపీఎస్ చదివా? నీకు సిగ్గుంటే ఈ పాటికి పోలీసులు సస్పెండ్ చేయాలి, వాళ్ళని అరెస్ట్ చేయించాలి. బాధ్యత కలిగిన ఆఫీసర్ హోదాలో ఉన్నావు ఎస్పీ మిస్టర్ సతీష్, బుద్ధుందయ్యా నీకు? అంటే నీకు చట్టం న్యాయం కాదు, నీకు పెమ్మసాని చంద్రశేఖరును నాదెండ్ల మనోహరు వీళ్ళిద్దరూ ఏం చెప్తే వాళ్ళే నీకు చట్టం. ఎస్సీలు అణిచేయాలన్నారు కాబట్టి వాళ్ళు చెప్పినట్టుగా ఎస్సీలని దళితులను అణిచేయడానికి మొన్న అంబేద్కర్ విగ్రహం విషయంలోనూ అలాగే చేశారు. మొత్తం అందరూ తిరగబడితే ఈ తెనాలిలో నేను ఆ రోజే వద్దాం అనుకున్నాను, ఈ రోజున ఆఫ్ చేశారు. ఈ రోజున అంత దారుణంగా కొట్టి ఆ కుర్రోళ్ళని జైల్లో పెట్టారంటే ముగ్గురిని, అసలు చట్టం ఎక్కడుంది, న్యాయం ఎక్కడుంది? న్యాయస్థానాలు మూసేయండి, జిల్లా కోర్టులు మేజిస్ట్రేట్ కోర్టులు అన్ని మూసేయండి. మూసేస్తే it's good. Jail కోర్టులు ఎందుకు అసలు ఇక్కడ? మీరే శిక్ష మొదలు చేసేస్తే ఇంక కోర్టులు ఎందుకు? ఈ మధ్య పోలీస్ డిపార్ట్మెంట్ కి రౌడీ మామూలు ఎక్కువైపోయింది. ఆ ముగ్గురు కుర్రోళ్ళని రౌడీ మామూలు ఆడడానికి వెళ్ళాడు కానిస్టేబుల్. ఇంతకుముందు కేసులు కూడా ఉన్నాయి కాబట్టి కేసులు ఉన్న ప్రతి ఒక్కడు రౌడీ మామూలు ఇవ్వాలి. వాళ్ళు ఇవ్వన్నారు, డబ్బులు లేవు, ఇవ్వలేము, ఇవ్వము ఇక్కడి నుంచి. దానికి దొంగ కంప్లైంట్ పెట్టి సిఏ గారు వాళ్ళ పశువులా జంతువులా మనుషులా అన్నది అర్థం లేదు. రాము నాయకున రమేష్ అన్న సిఏ,
పశువుల కంటే ఎక్కువ కొట్టారండి.
ఆ పశువులు కూడా అలా బిహేవ్ చేయవు.
ఆ.
పశువులు కూడా అలా బిహేవ్ చేయవు. రాము నాయక్ అన్నవాడును, ఎవడు రమేష్ అన్నవాడు, సిగ్గున్నాయా మీకు ఇద్దరికి? అసలు సిగ్గు లజ్జ ఉన్నాయా ఒకడు ఎవరికన్నా మీకు? అలా కొడతారా? హీరోలు అనుకుంటున్నారా? ఒక్కసారి చట్టాన్ని అలా పక్కకు పెడితే మిమ్మల్ని అదే దారుణంగా కొట్టగలం. పెద్ద విషయం కాదు. పిచ్చి పిచ్చి ఆశలు వేస్తున్నారు ఒకడు. ఇష్టానుసారంగా రోడ్డు మీద తీసుకొచ్చి కొట్టి వాళ్ళకి ఎస్పీ గారు సపోర్ట్. ఆ ఎస్పీ గారిని ఏమనాలో అర్థం అవట్లేదు. ఇప్పుడు దాకా యాక్షన్ తీసుకోలేదు. మానవ హక్కులు కమిషన్ ఇన్వాల్వ్ అవుతుంది, ఎస్పీ మీద ప్రాబ్లం వస్తుందని నువ్వు ఆలోచించుకున్నావా? SC ST commission, minorities commission involve అవుతాయి దీంట్లో. ఎందుకంటే ఈరోజు ఇంత బాధగా మాట్లాడుతున్నాను, గుండె తట్టుకోలేక మాట్లాడుతున్నాను. మీరెవరు?